కదా గైస్, రిసెప్షన్ అయితే మెయిన్ మన గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది. మనం ఫైనల్లీ సిక్స్ ఫ్లోర్కి వచ్చేసామన్నమాట. ఇక్కడ నుంచి మన జర్నీ మొదలవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అజ్మీరా ఫ్యాషన్లో ఎలాంటిది కలెక్షన్ దొరుకుతుంది, అలాంటిది కలెక్షన్స్ది నేను స్పెషల్గా వీడియో షేర్ చేస్తున్నాను అనమాట. స్పెషల్గా ఎవరైనా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకున్న వాళ్ళు, లేకపోతే ఆల్రెడీ ఎవరిదైనా బిజినెస్ ఉన్నది, హోల్సేల్ రేట్లో కాదు ఫ్యాక్టరీ రేట్లో కలెక్షన్స్ కావాలి అని అనుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. మనం వచ్చేసామండి సిక్స్త్ ఫ్లోర్లో. ఇక్కడ వచ్చేసి వెయిటింగ్ ఏరియా అనమాట. మన రిసెప్షన్ ఏరియా ప్లస్ ఇది వెయిటింగ్ ఏరియా అనమాట. కస్టమర్ ఇక్కడ కూర్చొని మరి వెయిట్ చేస్తారు. సో ఇది వచ్చేసి ఇవన్నీ పార్సల్స్ అయితే మీరు చూస్తున్నారు. ఆబ్వియస్లీ ఈ పార్సల్స్ అన్ని ఇప్పుడు వెళ్ళిపోతున్నాయండి. పార్సల్స్ అనేది వెళ్ళిపోతాయి. లాస్ట్ వరకు ఉండండి గైజ్. ఇలా పార్సల్స్ ఎలా వెళ్ళిపోతాయి, ఏంటిది కథ, కస్టమర్ని ఎలా మేము డీల్ చేస్తాము, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. మన ఈ అజ్మీరా ఫ్యాషన్లో మాట్లాడి ఒక ప్రతి లాంగ్వేజ్ పర్సన్స్ ఇక్కడ ఉన్నారు. నేను తెలుగుదానున్నాను, Marathi, Malayalam, Kannada, Telugu, every language people ఇక్కడ ఉన్నారు. సో ఈ వీడియో మీరు ఎక్కడి నుంచి చూసైనా సరే, మీకు తెలుగు ఇబ్బంది ఉన్నదా, మీకు హిందీ హిందీ ఇబ్బంది ఉన్నదా, అటువంటి ఏం ఇబ్బంది లేదండి. మన దగ్గర తెలుగు వాళ్ళు స్టాఫ్ కూడా చాలా మంది ఉన్నారు. సో మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దామండి జర్నీ. యాక్చువల్లీ ఇది వచ్చేసి మన రిసెప్షన్ ఏరియా అయితే మీరు చూసారు. స్టార్టింగ్ ఏంటంటే నలభై ఐదు రూపీస్ నుంచి స్టార్టింగ్ అయ్యి కలెక్షన్ డిపార్ట్మెంట్లో వెళ్దాం. ఎస్ అఫ్ కోర్స్ మీరు ఇలాంటిది కలెక్షన్ చూసారనుకోండి, తప్పకుండా బిజినెస్ స్టార్ట్అప్ చేయలేని అనుకున్న వాళ్ళు కూడా బిజినెస్ స్టార్ట్అప్ చేస్తారు. సో ఏంటిది అని నేను చెప్తాను. మనం ఇక్కడ వచ్చేసామండి డైలీ వేర్ సారీస్ డిపార్ట్మెంట్లో. జస్ట్ అండ్ జస్ట్ నలభై ఐదు ఫోర్టీ ఫైవ్ రూపీస్ నుంచి మన దగ్గర కలెక్షన్ అనేది ఈ సెక్షన్లో మొదలవుతుంది గైస్. కానీ సింగిల్ ఐటమ్ మన దగ్గర దొరకదండి, ఇది మాత్రం మీరు గుర్తు పెట్టుకోవాలి. మన దగ్గర ఇక్కడ అన్ని బల్క్ క్వాంటిటీలోని మీరు పర్చేసింగ్ చేసుకోవాలన్నమాట. బల్క్ క్వాంటిటీ ఏంటిదంటే ఒక పీస్ మీద ఇలాంటి టెన్ టెన్ పీసెస్ సెట్ ఉంటాయి. అంటే ఒక సెట్ మీద టెన్ పీసెస్ ఇలా సెట్ ఉంటాయి. అండ్ వన్ మోర్ థింగ్, అన్ని సారీస్లో టెన్ పీస్ అంటే ఉంటాయి అని అలా కాదు. అకార్డింగ్ మీరు ఏ సారీ సెలెక్షన్ చేస్తారో దానిపైన డిపెండ్ ఉంటుంది. వన్ సెట్ the four pieces కూడా ఉంటాయి, త్రీ పీసెస్ కూడా ఉంటాయి, ఎయిట్ ట్వెల్వ్ ఇలా పీసెస్ కూడా ఉంటాయి అనమాట. ఫార్టీ ఫైవ్ రూపీస్ నేను సారీ చెప్పాను కదా, నేను చెప్పేది ఒకటి కాదు అని చూపించేది ఒకటి కాదని కాదండి. చూడండి ఫార్టీ ఫైవ్ రూపీస్ సారీస్ కూడా మన దగ్గర నేను చూపించబోతున్నాను. ఇది కూడా మీరు బల్క్ లోనే పర్చేసింగ్ చేసుకోవాలి. No single item available here. So ఇదే కాదండి, దీంట్లో కలర్ షేడ్స్ కూడా ఉంటాయి చూడండి. Ten pieces different colour design అయితే సేమ్ ఉంటుంది, కానీ ప్రింటెడ్ లో తీసుకున్నారు అనుకోండి డైలీ వేర్ లో. సో ఇవన్నీ ప్రింటెడ్ లో డిఫరెంట్ కలర్ ఉన్నాయి అండ్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది ఇంట్లో కూర్చొని ఒక చిన్న స్మాల్ బిజినెస్ స్టార్ట్అప్ చేయాలంటారు కదా, వాళ్ళకి ఏంటంటే సేమ్ కలర్ సేమ్ డిజైన్ వచ్చి మేము ఎలా అమ్మాలండి అని అంటారు. అలాంటిది ఏం లేదండి, మీరు తప్పకుండా క్యాజువల్ గా మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవచ్చు. ఆన్లైన్ ఆర్డర్ పెట్టాలంటే just twenty five thousand amount ఖచ్చితంగా పెట్టాల్సిందనమాట. ఇది మొత్తం మీరు చూడండి, ఇది టోటల్ మన డైలీ వేర్ సెక్షన్. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్ నుంచి కస్టమర్ వస్తారు. అందుకే నేను అన్నాను స్టార్టింగ్కే మన దగ్గర ప్రతి లాంగ్వేజ్ మాట్లాడి సేల్స్ మ్యాన్ సేల్స్ ఉమెన్ ఇక్కడ అవైలబుల్ ఉన్నారని. ఇది వచ్చేసి డైలీ వేర్ డైలీ వేర్ సారీస్ అయితే చూసారు. నేను ఇప్పుడు మీకు ప్రింటెడ్ సారీస్ లో క్యాటలాగ్ ఐటమ్ కలెక్షన్ చూపిస్తాను అనమాట. అంటే చాలా మందికి ఏంటంటే సాఫ్ట్ సారీ కావాలి కానీ చూడ్డానికి ఒక పార్టీ వేర్ లాగా ఉండాలి అని అంటారు కదా, వాళ్ళ కోసం ఈ డిపార్ట్మెంట్ అనమాట.
ఈ డిపార్ట్మెంట్లో మన దగ్గర చాలా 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 అందమైన కలెక్షన్స్ ఉంటాయండి గైస్. నేను రాసిస్తాను మీకు, ఇక్కడ దొరకలేని కలెక్షన్స్ ఎక్కడ మీకు దొరకది, ఇది నా గ్యారంటీ. ఇది చూడండి, క్యాటలాగ్ సారీస్ అంటే ఇలాంటిది క్యాటలాగ్ సారీస్ ఉంటుంది అనమాట. Every catalogue saris the packaging ఇదే ఈ విధంగానే వచ్చేస్తుంది. సో క్యాటలాగ్ సారీస్ ఏంటంటే నేను మీకు చూపిస్తాను, స్క్రీన్ పైన నంబర్ ఉన్నాయి గైస్. ఏదైనా కలెక్షన్ నచ్చింది అనుకోండి, స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో పెట్టేసేయండి. ఇది చూడండి, ఇలా బుక్లెట్ ఉంటుంది. అండ్ ఇలా మన అజ్మీరా ఫ్యాషన్ తరంగ్ వాల్యూమ్ టూ. సో ఇది వచ్చేసి బాంధిని ప్రింట్ సారీ, మీరు చూడండి బాంధిని ప్రింట్ సారీ కలెక్షన్స్. దీంట్లో టోటల్గా ఎయిట్ పీసెస్ ఉన్నాయి. సేమ్ డిజైన్ సేమ్ డిజైన్ కూడా కాదండి, కొంచెం డిఫరెంట్ యూనిక్ స్టైల్ ఉన్నాయి. మీరు చూడండి, దీంట్లో కూడా రియల్ ఒరిజినల్ ఐటమ్ చూపిస్తాను. చాలా మంది ఏంటంటే ఇంత దూరం రాలేరు, ఫొటోస్లో చూసి ఆన్లైన్ ఆర్డర్ పెడతారు కదా, వాళ్ళకి ఇబ్బంది ఏమి ఉంటుందంటే, అక్కయ్య మేము సిలెక్షన్ చేసింది అదే మాకు వచ్చేస్తుందా, ఫొటోస్లో ఎలాంటి మేము సిలెక్షన్ చేస్తామో అదే మాకు వచ్చేస్తుందా. సో గైస్ నేను లైవ్ చూపిస్తున్నాను మీకు. ఇది చూడండి, బాంధిని ప్రింట్ నేను చూపించాను కదా, ఇది చూడండి బాంధిని సారీస్ పైన సేమ్ మీకు లైవ్ చూపిస్తాను నేను.
आठ अलग अलग कलर।
అంటే మీ మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టాలనుకున్నా కూడా మీకు ఎటువంటి ఇబ్బంది రాదు. ఇది చూడండి, నేను ఓపెన్ చేసింది సేమ్ ఇదే model and original sari, foil print design ఉంటుంది అండి. అండ్ దీనికి చాలా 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 బ్యూటిఫుల్ మైంది ఫినిషింగ్ టచ్ ఇచ్చారు. కొంచెం లేస్ బార్డర్ లాగా బాగా ఫినిషింగ్ అనేది ప్రాపర్ ఇచ్చేసారనమాట. మన దగ్గర తక్కువ రేట్లో దొరుకుతుందంటే ఫినిషింగ్ ఇట్లా క్లాత్ ఎలా ఉంటుందో ఏంటో అని ఆలోచిస్తారేమో, అలాంటిది ఏం లేదండి. Number one premium quality fabric మీకు ఇస్తాం. ఎందుకంటే మీరు బిజినెస్ చేస్తేనే మేము బిజినెస్ చేస్తాం. మీరు మళ్ళీ మా దగ్గర రిటర్న్ వచ్చేస్తే కన్నా మీ బిజినెస్ మా బిజినెస్ ఇద్దరిది బిజినెస్ కూడా నడిచేది.